అందరికీ నమస్కారం. ఈరోజే వైశాఖ అమావాస్య శని జయంతి. గ్లాస్ పసుపు నీటితో ఇలా చేసి చూడండి, మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంతేకాదుకుండా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎన్ని కష్టాలు ఉన్నా సరే అవన్నీ కూడా తీరిపోయి మీకు తిరుగులేని యోగం కలుగుతుంది. మరి అమావాస్య రోజున పసుపు నీటితో ఏం చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్య తిథి చాలా గొప్ప తిథి. అటువంటి అమావాస్య రోజున గ్లాస్ పసుపు నీటితో ఈ పరిహారాన్ని చేయటం వలన మీకు ఉన్న దరిద్ర బాధలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మీకు ఉన్న ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఐశ్వర్యాన్ని పొందుకుంటారు. మరి అమావాస్య రోజున ఒక గ్లాస్ పసుపు నీటితో ఏం చేయడం వల్ల మీకున్న సమస్యలన్నీ, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి ఎలా ధనలాభం కలుగుతుందో తెలుసుకునే ముందు శని జయంతి గురించి, దాని విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శని దోషం ఈ పదాన్ని హిందువులు తరచుగా వింటూనే ఉంటారు. ఇప్పటికీ చాలామంది తమ జాతకంలో ఏలినాటి శని దోషం ఉన్నదని, తమ పనులేమీ పూర్తి కావటం లేదని బాధపడుతూ ఉంటారు. సనాతన ధర్మంలో దేవత ఆరాధన ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటుంది. తమకిష్టమైన దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. దేవతల అనుగ్రహం ఉంటే తమ జీవితంలో సుఖం, ఇంట్లో శాంతి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అయితే కొన్నిసార్లు దేవతల కోపం వస్తే తమ జీవితంలో అశాంతి నెలకొంటుందని భావిస్తూ ఉంటారు. దేవతల్లో శనీశ్వరుడికి ప్రత్యేకమైన స్థానం ఉంది. శనీశ్వరుడికి కోపం వస్తే మన జీవితంలో శారీరక, మానసిక సమస్యలు ఏర్పడతాయి. శని జయంతి శనీశ్వరుడికి ఇష్టమైన రోజు గనక పూజలతో పాటు నలుపు వస్తువులను దానం చేయాలి. హిందూ మతంలో దాన ధర్మాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. దానం చేసే వారిని శనిదేవుడు అత్యంత ప్రియమైన వారిగా భావిస్తారని నమ్మకం. శని జయంతి రోజున కొన్ని ప్రత్యేక నియమాలను అనుసరించటం వలన శనీశ్వరుడి అనుగ్రహం పొందవచ్చు. శని భగవానుణ్ణి పరిహాసమాడిన విక్రమాదిత్యుడు అనేక కష్టాలను అనుభవించాడు. తన రాజ్యాన్ని పొడగొట్టుకోవడమే కాకుండా దొంగగా ముద్రింపబడి పొరుగు రాజుచే కాళ్ళను చేతులను నరికింపబడ్డాడు. అష్ట కష్టాలను పడిన విక్రమాదిత్యుడు చివరికి శనీశ్వరుడు భక్తి శ్రద్ధలతో పూజించి కష్టాల నుండి విముక్తి కొరకై ప్రార్థించాడు. విక్రమాదిత్యుని భక్తికి సంతృప్తి చెందిన తిరిగి విక్రమాదిత్యునకు పూర్వ వైభవాన్ని ప్రాప్తి చేశాడు. శని మహత్యంలో దేవతల గురువైనటువంటి బృహస్పతి, శివుడు, మరేక అనేక దేవతల ఋషుల మీద శని ప్రభావం మీద వారి అనుభవాలు వర్ణింపబడ్డాయి.
శని మహత్యం కష్ట సమయంలో కూడా పట్టుదలను కోల్పోకుండా నమ్మిన సిద్ధాంతాలని పట్ల పూర్తి భక్తి శ్రద్ధలతో జీవితం సాగించడమే దాని యొక్క విలువను, ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం పార్వతీదేవి నలుగుపిండితో ఒక బొమ్మను చేసి ప్రాణం పోయగా వినాయకుడు జన్మించాడు. ఈ సందర్భంగా సకల దేవతలు, నవగ్రహాలు ఆ పాల వినాయకుడిని చూడడానికి వచ్చారు. ఒక ముగ్ధ మోహన బాలుని అక్కడికి విచ్చేసిన దేవతలు, మునులు చూసి దీవెనలు అందించి పార్వతీదేవికి సంతోషాన్ని కలిగించారు. శని భగవానుడు మాత్రం తల ఎత్తి ఆ బాలుని చూడలేదు. అందుకు పార్వతీదేవి తన బిడ్డను చూడమని శనిని ఆదేశించింది. శని తన దృష్టి పడితే ఎవరికైనా సరే కష్టాలు తప్పవని తెలిసి ఆ బాల గణపతిపై దృష్టి సాధించలేదు. శనీశ్వరుని సందేశాన్ని తెలుసుకోలేకపోయిన పార్వతీదేవి తన కుమారుని చూడమని ఆగ్రహంతో శనిని ఆదేశించింది. శని తల ఎత్తి చూసిన కారణంగా దోషపూరితుడై బాలగణపతి మానవ రూపంలో ఉంటే తలను కోల్పోయినాడని పురాణాలు చెప్తున్నాయి. అందుకే మానవ రూపంలో ఉన్న తల పోయి ఆయనకు ఏనుగు తల వచ్చిందని పురాణాలు కూడా చెప్తున్నాయి. శని చూపును సోకటం వలనే వినాయకుడికి ఏనుగు తల వచ్చిందని ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఇక వీడియోలోకి వస్తే పసుపు అనేది శుభానికి గుర్తు. అంతేకాకుండా మీ ఇంట్లో ఉన్న చెడునంతా కూడా తొలగించేస్తుంది. కాబట్టి అమావాస్య రోజున మనకి పసుపు, ఒక గ్లాసు నీరు తీసుకోవాలి. కొంతమందికి పడుకునేటప్పుడు అనేక రకాల పీడకలలు అనేటివి వస్తూ ఉంటాయి. దాని వలన కొన్నిసార్లు నిద్ర పట్టక భయపడుతూ ఉంటారు. అటువంటి వారు అమావాస్య రోజు రాత్రి పడుకునే ముందు గాజు గ్లాసు నీటిలో ఒక పసుపు కలిపి మీ తల చుట్టూ 3 సార్లు ఆ నీటితో దిష్టి తీసుకోవాలి. తర్వాత ఆ నీటిని పారే నీటిలో లేదా ఏదైనా ఒక డ్రైనేజీలో పారేయాలి. ఇలా చేయటం వలన చెడు కలలు అనేటివి రాకుండా ఉంటాయి. దీనితో మీరు హాయిగా నిద్రపోతారు. అలాగే చెడు ప్రభావాల నుండి, తాంత్రిక శక్తుల నుండి మీరు బయటపడాలనుకుంటే ఆ అమావాస్య రోజు సాయంత్రం 6 గంటలు దాటాక తర్వాత మీ ఇంట్లో పడమర వైపు కూర్చొని మీరు ఒక గ్లాసులో నీటి తీసుకోవాలి. దాంట్లో చిటికెడు పసుపును కలపాలి. తర్వాత మీకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోవాలని శనిదేవుడికి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఆ నీటితో మీరు దిష్టిని తీసుకోవాలి. ఇలా దిష్టి తీసుకోవడం వలన పసుపు నీటితో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా లాగేసుకుంటుంది. కాబట్టి పసుపు నీటితో దిష్టిని కూడా తీసుకున్న తర్వాత ఆ నీటిని ఎవరు కూడా తిరగని ప్రదేశంలో లేదా షింకులో పారేయాలి. ఇలా అమావాస్య రోజున మొదలుపెట్టి ఆదివారం రోజులలో కూడా ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇలా చేయటం వలన మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీరు మీ దుస్తులను మార్చుకోవాలి.
అమావాస్య రోజున ఈ పరిహారం చేయటం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీకున్న నెగటివ్ ఎనర్జీ, నరదిష్టి అంతా కూడా తొలగిపోవడం వలన మీరు చక్కగా మీ పనులను మీరు చేసుకోవచ్చు. దీని వలన మీరు పనులలో విజయాలు, అభివృద్ధి కలుగుతాయి. ఈ పనులలో విజయాలు కలగడం వలన మీరు ధనాన్ని సంపాదించి ధనవంతులు అవుతారు. దీనితో మీరు మీ కుటుంబం ఆనందంగా ఉంటారు. కాబట్టి మీరు కూడా రేపు శని జయంతితో కూడిన ఈ అతిపెద్ద అతేంద్రియ శక్తులు కలిగినటువంటి అమావాస్య రోజున ఈ పసుపు నీటి పరిహారాన్ని చేసి నమ్మకంతో చేసి మంచి ఫలితాలను పొందండి. ఈరోజు శనిదేవుడి జన్మదినం. వైశాఖ అమావాస్య నాడు శనిదేవుడు పుట్టాడు. అందుకే ఇది శనిదేవుడికి ఇష్టమైన అమావాస్య అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. నవగ్రహాల్లో శనికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచారరీత్యా శనిదేవుడి అశుభ దృష్టి ఉన్నవారు శనిదేవుడిని భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవిస్తే శనిదేవుడు వారికి ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతాడు. ఈ రోజున శని భగవానుడికి చేసే పూజా పునస్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ అమావాస్య రోజు శనికి అభిషేకం చేయటం వలన కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. ఈ అమావాస్య రోజు కనీసం తలకు స్నానం చేసి ఇంట్లో దీపం పెట్టుకుని శని స్తోత్రాలు చదువుకుంటూ ఉన్న కొంతవరకు గ్రహ దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఈరోజు హనుమాన్ చాలీసా పఠిస్తే అన్ని రకాల కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషం తగ్గించుకునేందుకు ఆ వైశాఖ అమావాస్య రోజు ఆలయంలో శనికి నువ్వుల నూనె, నువ్వులు, నల్లటి వస్త్రం సమర్పించాలి. శని అమావాస్య రోజున పిండి ముద్దలు చేసి చేపలకు తినిపిస్తే ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యము కలుగుతాయి. ఈ రోజున పూర్వీకులకు నీరు సమర్పించి ఆ తర్వాత మీ శక్తికి తగినట్టుగా దానం చేయండి. ఈరోజు గోమాతకి నానబెట్టిన గొబ్బర్లు తినిపిస్తే దరిద్రం పోతుందని అంటూ ఉన్నారు. గోమాతను దేవస్వరూపంగా అందరూ భావిస్తూ ఉంటారు. హిందూ సాంప్రదాయంలో గోవును దైవంగా పూజిస్తారు. ఆవును గోమాతగా పరిగణించడానికి పురాణాల్లో కొన్ని కథలు కూడా ఉన్నాయి. గోమాతను పురాణంలో సకల దేవతా స్వరూపంగా వర్ణించారు. అలాంటి గోమాతను పూజించటం వలన సకల పాపాలు పోతాయి. గోవు పాదాలలో పితృదేవతలు, గొలుసులలో తులసి దళములు, కాళ్ళల్లో సమస్త పర్వతాలు, మారుతి తదితరులు ఉన్నారు గనక ఈరోజు గోమాతకు నానబెట్టిన బొబ్బర్లు తినిపించండి. శని జయంతి అంటే శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ ఆకుపై దీపం పెడితే చాలు, శని పీడలన్నీ తొలగిపోతాయి, శని దోషాలన్నీ కూడా పోతాయి.
అష్టమి శని, అర్ధష్టమి శని, ఏలినాటి శని ఇలాంటి దోషాలన్నీ కూడా పోతాయి. మీకున్న దరిద్రం అంతా కూడా పోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. మీ కుబేరులుగా మారిపోతారని పండితులు చెప్తూ ఉన్నారు. శని జయంతి రోజు ఏ ఆకు మీద అయితే దీపం వెలిగించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వైశాఖ మాస బహుళ అమావాస్య నాడు శనేశ్వర జయంతి జరుపుకోవాలని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అంటే శని భగవానుడి పుట్టినరోజు, శని పుట్టినరోజు కాబట్టి ఈరోజు నవగ్రహాలయంలో శనికి తైలాభిషేకం చేయించుకుంటే మంచిది. తైలాభిషేకం చేయటం వీలు కాకపోతే నవగ్రహాల చుట్టూ 27 సార్లు ప్రదక్షిణ చేయండి. అలాగే శనీశ్వర జయంతి సందర్భంగా మీరు గుళ్ళు గోపురాలకు వెళ్ళకపోయినా ఇంట్లోనే ఒక ప్రత్యేకమైన ఆకు మీద దీపం వెలిగిస్తే మీ కష్టాలన్నీ కూడా పోతాయి, దరిద్రం అంతా కూడా వదిలిపోతుంది, శని దోషాలు కూడా పోతాయి. మరి ఏ ఆకు మీద దీపం వెలిగించాలి అంటే జమ్మి ఆకు మీద వెలిగించాలి. శనికి ఇష్టమైన ఆకులు జమ్మి ఆకులు. శనికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు. శనికి ఇష్టమైన సంఖ్య 8. కనుక శని దేవుడు పుట్టిన రోజున మీ ఇంట్లో హాల్లో సాయంకాలం 5 గంటల నుండి 7 గంటల మధ్య ప్రాంతంలో పడమర దిక్కులో జమ్మి ఆకు మీద దీపం వెలిగించండి. ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే శని జయంతి రోజు ఇంట్లో హాల్లో పడమర దిక్కున ముందు ఒక తమలపాకును కానీ ప్లేట్ కానీ పెట్టండి. దానిపైన జమ్మి ఆకుల రెమ్మ ఒకటి పెట్టండి. దాని మీద 2 మట్టి ప్రమిదలు ఒకదాని మీద ఒకటి పెట్టండి. ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత ఓం శం శనీశ్వరాయ నమః అని మనసులో 21 సార్లు చదువుకోండి. శని జయంతి రోజు గుడికి వెళ్ళలేని వారు, పూజలు పరిహారాలు ఏమీ చేయలేని వారు మీ ఇంట్లోనే పడమర దిక్కున ఈ విధంగా జమ్మి ఆకు మీద దీపం పెడితే శని భగవానుడు అనుగ్రహిస్తాడు. జీవితంలో శని బాధలు, శని పీడలు, శని దోషాలు అనేటివి ఉండవు. కష్టాలు దరిద్రాలు వదిలిపోతాయి. జమ్మి ఆకులంటే శనిదేవుడికి చాలా ఇష్టం. జమ్మి చెట్టు ఆకులని శమీపత్రం అంటారు. జమ్మి చెట్టు భారతీయులకు కొత్తేమీ కాదు. భారత ఉపఖండంలో ఈ వృక్షం ఉద్భవించింది. జమ్మి చెట్టు ఎలాంటి ప్రాంతాల్లోనైనా సరే త్వర త్వరగా పెరుగుతుంది. నీటి లభ్యత పెద్దగా లేకపోయినా చాలా తక్కువ కాలంలో పెరిగేస్తుంది. అందుకే దాదాపు ఎడారి ప్రాంతంలో అయిన రాజస్థాన్ మొదలుకొని వర్షపాతం తక్కువగా ఉండే తెలంగాణ జమ్మి చెట్టు గురించి బాగా తెలుసు. పట్నం వాసులకు జమ్మి చెట్టు గురించి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ రైతులకు, గ్రామీణ ప్రాంతాల ప్రజలకు జమ్మి చెట్టు అంటే ప్రాణం. జమ్మి చెట్టు ఆకులు, కొమ్మలు పశువులకు మేతగా చాలా ఉపయోగపడతాయి. చెట్టులోని ప్రతి భాగాన్ని నాటు వైద్యంలో ఔషధాలుగా వాడుతూ ఉంటారు. ఈ చెట్టు నుండి వచ్చే గాలి పీల్చిన మనం జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసిన ఆరోగ్యం బాగుంటుందని పెద్దల నమ్మకం.
అందుకే వినాయక చవితి పండుగ నాడు పూజించే ఏకవిసంతి పత్రాలలో జమ్మి పత్రాన్ని కూడా చేర్చుతారు. పాండవులు అరణ్యవాసం వెళ్ళినప్పుడు వారి యొక్క ధనస్సు, విల్లంబులు, గద మొదలగు ఆయుధములను వెళ్ళే దారిలో జమ్మి చెట్టు మీద పెట్టి వారి మళ్ళీ తిరిగి వచ్చే వరకు వాటిని కాపాడమని జమ్మి చెట్టుకు మొక్కి వెళ్తారు. వాసం ముగియగానే ఆ చెట్టు వద్దకు వెళ్ళి వారి వారి వస్తువులను తిరిగి తెచ్చుకుంటారు. తిరిగి రాగానే కౌరవుల మీద విజయం సాధించి వాళ్ళు విజయం సాధిస్తారు. జమ్మి ఆకు నుండి పసరు తీసి దాన్ని పుల్లు ఉన్న చోట రాస్తే కుష్టి వ్యాధి కూడా నశిస్తుంది. శనిదేవుడు పుట్టినరోజు కాబట్టి ఖచ్చితంగా శనికి ప్రీతిగా ఈరోజు ఇలా జమ్మి ఆకుల మీద దీపం వెలిగించాలి. అలాగే శని పుట్టినరోజు కాబట్టి ఈరోజు ప్రత్యేకమైన దానాలు ఇస్తే మీకు ఉన్న దరిద్రాలన్నీ కూడా పోతాయి. మరి ఆ దానం ఎలా ఇవ్వాలి అంటే కేజీంబావు నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరసోలకు తక్కువ కాకుండా పెసరపప్పు ఇవన్నీ కూడా నల్ల బట్టలో కట్టి ఆ మూటని ఎవరైనా సరే శనిదానం తీసుకునే బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా చేస్తే శని దోషాల నుండి సులభంగా విముక్తి పొందుతారు. శనిని స్తోత్రప్రియుడు. శని జయంతి రోజు దశరథ శని స్తోత్రాన్ని చదివిన లేదా విన్న శని దోషాలు పోతాయి. అలాగే శని జయంతి రోజు సందర్భంగా నల్ల కుక్కలకు ఆహారం వేసిన, నల్ల చీమలకు ఆహారం వేసిన, కాకులకు ఆహారం వేసిన విశేషంగా శని దోషాల నుండి బయటపడవచ్చు. కనుక శని జయంతి రోజు మీరు కూడా ఈ చిన్న చిన్న నియమాలు పాటించి శని దోషాలు తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శని జయంతి రోజు ఈ విధంగా అమావాస్య శని జయంతి రెండు కలిసి వస్తుంది కాబట్టి ఈ విధంగా దీపం వెలిగించి పసుపు నీటితో ఇలా చేయండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ శనిదేవుడి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.